హాయ్ మిత్రులారా, ఇదంతా తిరుపతి శేషాచలం అడవులు. ఎట్లా ఉన్నా చూడండి, ఇగో చుట్టూ కొండలు, మధ్యలో మేము. ఎవరైనా ఫారెస్ట్ వాళ్ళు పట్టుకున్నారనుకో.
యాత్రను ప్రారంభిస్తున్నాము.
స్టార్ట్.
ఎక్స్ప్లెయిన్ చేయి.
చూడండి మా రెడ్డి గారు ఎంత ధైర్యంతో పోతున్నారు.
ఏమున్నదా ఆపిరు?
ఏం లేదు, పోనీ.
అయ్యో చూసి ఆపిరాళ్ళు.
మనం చూసా,
ఆహా, వాళ్ళు ఎందుకు ఆపినట్టు ఎందుకు?
పెద్ద డ్యామ్ ఉంది కదా రెడ్డి. చూడండి ఎలా ఉందో. వర్షాలు పడితే ఇందులో మేము ఇప్పుడు పులో ఓకే ఏదో జంతువు
చేస్తే పోవడమే.
వచ్చిందనుకో మా పని అవుటే. ప్రకృతి ఎంత అందమైందో ఇట్లా చూస్తే అర్థమవుతుంది.
ఊక చేస్తూ ఉంటే ఎట్లే అలా అలవాటు అవుతుంది.
<laughs> అవు.
చేసి చేస్తానే పేరు వచ్చేది.
నడుస్తున్నాం. అన్ని రాళ్ళు వేలేదా? నడుచుకుంటూ పోవచ్చుగా.
ఆహా, ఆయన ఏందో రమ్మంటున్నావు. ఎందుకు ఆపి నాకు ఏమైంది?
నాగులా నాగులా? ఏ దా పాములే దా గా ఉన్నాయా?
ఆ పైన కూడా ఏమో ఉన్నట్టు.
అవే వెలుగు బిల్లులు.
ఏది
బాగుందాడా?
పడుకుందా?
ఇటు వచ్చేయండి బ్రదర్. ఆడ నీళ్ళల్లో ఉంది. ఇటు రండి, ఇటు రండి, రైట్ రండి.
ఏది పాము?
లేదు, దాని ముందరే ఉంది వాటర్లో.
చూస్తున్నా.
తల పైకి లేపుకొని చూడండి, రాయిల్లో కలిసిపోయింది.
ఆహా, ఓకే ఓకే.
ఎక్కడుంది రెడ్డి గారు?
ఏ అదేందావు గాడ గాడ.
కనబడట్లే నాకైతే.
ఏ కదా ఓ
ఓ అదిరా, అది నీరుగట్ట,
చిన్న పాము ఏం కాదు.
రెండోది ఇది.
అటుపోయిందా?
అది ఎట్ట వచ్చేస్తుంది తెలియక ఆపేసి ఉందా.
ఏ లేదే, అది చిన్న పాము. ఏ ఇది నీరు గట్ట కాదు నాకు.
నీరుగట్టనే.
తోస్తే వెళ్ళిపోతుందా?
పోతుంది ఇక్కడ.
ఏ నీరు కట్ట ఛీ. ఈ అడవి పాములు ఇవి. ఏం పాము అదే? ఆటేస్తే చచ్చిపోడు. పోనీయండి మీరు.
జో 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 జో. దా దా, తొందరగా వచ్చేసేయ్.
ఏ పోయింది అది చేప.
రా మిత్రమా, సమయం లేదు, రాళ్లతో ఉంది
ఏ నువ్వు అటు నడవకు, లాస్ట్కు మిడిల్లో నడు.
దారంతా. ఇగో దారంతా రాళ్లతో ఉంది, కాళ్ళకు చెప్పులు లేకుండా నడుస్తున్నా.
కరెక్టే కానీ అటు లాస్ట్కు నడవకు.
ఎక్కడ నుండి ఏదొస్తుందని భయమా?
మిడిల్ వస్తే ఎగరొచ్చు, లాస్ట్కి వస్తే ఎగురుతూ.
అమ్మో, ఈ రాళ్ళ దారిలో కాళ్ళకు చెప్పులు లేకుండా నడవడం అంటే అమ్మో సాహసమే నాయన, కష్టమవుతుంది. అబ్బో
ఉన్నారా?
రెడ్డి గారు చూడండి ఎట్లా వెళ్తున్నారు. పోని పో పో పో.
దర్బార్ రాను. చిన్న పాము అది, కట్ట పాము కాదు నాకు,
అది ఏ నీరు కట్టిన అది.
వేరే పాము ఉన్నది అది. ఏ నీరట లైట్గా ఉంటుంది, అది మొత్తం బ్లాక్ ఉంటుంది.
ఇది డ్యామ్ కదా,
ఏ మళ్ళీ ఇంకొకరికి రావద్దు
ఇది డ్యామ్ కదా.
పాము ఏదో కానీ.
కర్ర పట్టుకోండి, వాటర్ లెవెల్ అన్నట్టు ఇది. రాళ్ళు రప్పల దారుల్లో చెప్పులు లేకుండా నడవడం అంటే చాలా సాహసంతో.
పాము తీసినావు కదా
అది భలే
చేప.
తీసిన నడు, ఏమైనా అడవి జంతువులు ఉంటే పరేషాన్ అవుతుంది, మళ్ళీ మన పని అయిపోతుంది, మనం ఉండం ఇక.
ఏ అదే స్వీకరించుకున్నట్టు ఉంటుంది. అవన్నీ లేని దాంట్లో తీసుకోవచ్చు. నడవని ఊరుకని కూడా రాదు ఇలా ఊరుకని అట్నే.
కర్రీ రగొట్టుకు
ఇది రేపు కానీ డిస్కవర్ రోడ్, డిస్కవర్ రోడే. వాడు ఎంత సాహసం చేయాలి, గీడనే గిట్ల భయపడుతున్నావు. వాడు ఇదంతా ఒక రౌండ్ వేస్తాడా? వామ్మో.
ఒక కర్ర తీసుకోండి. నేను కూడా
ఏమద్దు రాళ్ళ గుట్టలు నడవలేం.
ఆదివాసులు ఎట్లా నడుస్తారు మరి?
ఆహా.
వచ్చేసాం కదా మీకు. ఇక్కడ సిలిండర్లు ఉన్నాయండి. ఆహా. అమ్మ జనాలు ఉన్న అక్కడికి వచ్చేసినాం.
జనాలు లేకున్నాయి.
చెమట చెమటలు వచ్చేసి, చెమటలు వచ్చేసినాయి.
యాత్రలో చిక్కులో.
అమ్మో, చెప్పులు లేకుండా ప్రయాణం, కాళ్ళు నొప్పులేసి.
దగ్గర ఉంది, దూరం ఉంటే పని అవుతుంది. నైట్ పూట వస్తే అటాక్ చేస్తారు.
అవు, ఇక్కడ నుండి వెళ్దాం రా. ఇక చూడండి, జనాల దగ్గరికి వచ్చేసాం. ఇగో ఇక్కడ కోతి ఉంది. ఇగో అగో. ఏయ్, ఏం తింటున్నావే?
బాగా అడిగిపోతే
స్వచ్ఛంగా తెల్లగా ఉంది. దా.
దాన్ని
దా
పోచా?
దా, ఇట్లా రా, ఇట్లా రా.
బయటకే రావచ్చు. ఏ అంటే ఎందుకు అంటే రాని పోదు.
డైరెక్ట్ వెళ్ళొచ్చు అక్కడ.
గీట ఇద్దా.